Welcome to Sun 1 News. Jayashankar Bhupalpally జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి గాంధీనగర్లో అర్బన్ రెసిడెన్షియల్ పాఠశాలలో కలుషిత నీరు తాగి 13 మంది విద్యార్థులు అస్వస్థతకు గురి అయ్యారు. అస్వస్థతకు గురి అయిన విద్యార్థులను స్థానిక 100 పడకల హాస్పిటల్లో చికిత్స అందిస్తున్నారు. కలుషిత నీరు తాగడం వల్లనే పిల్లలకు అస్వస్థతకు గురైనట్లు డాక్టర్లు తెలుపుతున్నారు. ఈ జిల్లా ప్రభుత్వ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అవ్వడం ఇది రెండోసారి. అసలు ప్రభుత్వ హాస్టల్లో పనిచేస్తున్న సిబ్బంది కానీ, అక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయులు కానీ వీటిని పట్టించుకోవడం లేదు. విద్యార్థుల తల్లిదండ్రులు ప్రభుత్వ హాస్టల్లో మంచిగా రుచికరమైన భోజనం అందిస్తారు అనే నమ్మకంతో తమ పిల్లల్ని ఇక్కడికి పంపిస్తే ఎందుకు ఇలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు వేముల అజయ్, వేముల అజయ్ కుమార్. మా school URS urban residential school, Subhash colony. Tiffin చేసాం. టిఫిన్ చేశాక వాటర్ తాగినాం. ఇంకా స్మెల్ వచ్చింది. ఆ స్మెల్ వచ్చిన వల్ల 10 మెంబర్స్ దాకా తాగాం. తర్వాత ఇక లాస్ట్ మెంబర్ వాటర్ వాసన స్మెల్ వస్తుంది అన్నారు. అప్పుడు ఇక సార్ అందరినీ తాగమన్నారు.
నా పేరు దేవ రామ్ చరణ్. నేను 8th class చదువుతున్నా. URS school urban residential. పొద్దునైతే టిఫిన్ తిన్నాం. టిఫిన్ తిన్న తర్వాత వాటర్ తాగడానికి వెళ్ళినాం. వెళ్ళినాక 10 మెంబర్స్ వాటర్ తాగిళ్ళు. తాగినాక ఇక వామిటింగ్లు, కడుపులో మంట అయిన వల్లే సార్కి చెప్పినాం. చెప్పినాక సార్ ఇక చూసిండు. ఫస్ట్ చూసినాక వద్దురా పిల్లలు తాగకండి అన్నాడు.